Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శివుడు లింగరూపంలో ఆవిర్భవిస్తే, అర్ధరాత్రి వేళ లింగోద్భవ సమయంలో లింగరూపంలో ఆవిర్భవిస్తే దాని ఆది చూద్దామని విష్ణుమూర్తి కిందికి వెళ్ళాడు వరాహ రూపంలో. దాని లోతు ఏమిటో కనుక్కుందాం, దాని మూలం ఏమిటో చూద్దామని. బ్రహ్మదేవుడు హంస రూపంలో హంసవాహనం మీద పైకి ఎగిరాడు, దాని అంతేమిటో చూద్దామని. ఇద్దరికీ ఏమీ కనపడలా. ఈ విషయంలో ఇద్దరూ అజ్ఞానంలో పడ్డారు, మొహమాటం ఏం లేదు అక్కడ. ఎదురుగా ఉన్న భగవంతుని శివరూపాన్ని చూడకుండా వాళ్ళు కిందకొకడు పైకొకడు వెళ్ళడం ఏంటండి? మనం కూడా జీవితంలో ఎందుకు దెబ్బతింటాము అంటే, కిందకి వెళ్ళడం అంటే గతాన్ని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం, తవ్వుకుంటూ కూర్చోవడం ఊరికే. గతాన్ని తవ్వుకోవడం వల్ల దుఃఖం వస్తుంది, భవిష్యత్తును గురించి ఆలోచించడం వల్ల భయం వేస్తుంది. అంటే భవిష్యత్తు గురించి భయపడితే శివుడు దొరకడు, భవిష్యత్తు గురించి ఊహిస్తూ ఉంటే. గతాన్ని తవ్వుకుంటూ ఉన్న శివుడు దొరకడు. అందుకే విష్ణుమూర్తికి శివుడు దొరకలా, బ్రహ్మకి శివుడు దొరకలా. ఇద్దరూ తిరిగి వచ్చాక విష్ణువు అబద్ధం చెప్పలేదు, ఉన్నంతలో నయం కాస్త బ్రహ్మ కంటే. నిజాయితీగా నిజం చెప్పేశాడు, నేను చూడలేదు అన్నాడు. అందుకే శివుడు ఆయన్ని మెచ్చుకుని, చూడకపోతే చూడకపోయావు కానీ విష్ణువు నిజం చెప్పేవయ్యా, నాకు నిజం చెప్పేవాడు కావాలి, అందుకని త్రిలోక పూజ్యుడు అవుతావు, నన్నెంత పూజిస్తారో నిన్నంత పూజిస్తారో అన్నాడు. ఇవాళ శివకేశవులకు ఎంత స్థానం ఉందో మీకు తెలుసు, సమానమైన స్థానం. దానికి కేశవుడికి అనుగ్రహంగా రావడానికి శివుడే కారణం. నాలుగు తలకాయలు ఉన్నాయి కదా, ఒక తలకాయ ఉన్న వాళ్ళలాగా నేను మాట్లాడితే అలాగా తెలివి ఎక్కువ ఉండాలి కదా అని అబద్ధాలు ఆడేశాడు బ్రహ్మదేవుడు. నేను చూసి ఇచ్చానన్నాడు. ఎవరు సాక్ష్యం అంటే గోవు అన్నాడు, మొగలు పువ్వు అన్నాడు. ఏవో ఇద్దరు సాక్షులను పట్టుకొని కూట సాక్ష్యాలంటే ఇవే, దొంగ సాక్ష్యాలు తేవడం అప్పటి నుంచి మొదలైంది. ఎక్కడ ఆపుతారు? క్షుధీరామ్ గారితో మొదలవ్వలేదు అది. ముందు ఆ పాపం ఆవు నేను చెప్పనంది, తోకతో నిజం చెప్పింది. ఆ కుదరదు చెబుతావా చెప్పవా అంటే సరే అయింది. అందుకే అది తలకాయ ఊపి అబద్ధం చూడ చూశాడని చెప్పింది, అబద్ధం చెప్పింది. తోక ఊపి చూడలేదని చెప్పింది. రెండు రకాల చేసింది పాపం. మొగలు పువ్వు ఒక తెలివే ఉంది, దీనికి జంతువు కదా రెండు తెలివులు. అందుకని శివుడు ఆశ్చర్యకరంగా ఎవరి కర్మఫలం వారికి దక్కాలని బ్రహ్మదేవుడికి లోకంలో గుడి లేకుండా, పూజ లేకుండా, గౌరవం లేకుండా చేశాడు. గోవు కలా కాదు, నువ్వు ముఖంతో అబద్ధం చెప్పావు కాబట్టి నీ ముఖాన్ని ఎవరు అర్చించరు, చూడరు. నువ్వు తోకతో నిజం చెప్పావు కాబట్టి నీ తోకే కాదు, తోక నిందించి వచ్చే ప్రతి పదార్థము పవిత్రం అవుతుంది అన్నాడు. గోమూత్రం గోమయం ఎంత పవిత్రమో వేరే చెప్పక. అంటే కథ సారాంశం ఏమిటంటే సత్యం మాట్లాడడం అనేది చాలా ముఖ్యం. ఆవును పూజించడం, మొగలు పువ్వు పెట్టకపోవడం ముఖ్యం కాదు. మనం చాలా తెలివైన వాళ్ళం, ఋషుల కంటే చాలా తెలివైన వాళ్ళం మనం. ఋషుల్ని మోసం చేయడం మనకి ఎలాగో తెలుసు. మొగలు పువ్వు పెట్టాం, ఆవు నిండా పూలు వేసేస్తాం, ప్రదక్షిణాలు చేసేస్తాం, దాన్ని వద్దన్నా సరే పసుపు కుంకుమ రాసి ఒళ్ళు మండిపోయేలా చేసేస్తాం. అవసరమైతే దాని తోక పవిత్రం కాబట్టి దానికి పైనుంచి కింది వరకు బంగారపు గొట్టం కూడా చేయిస్తాడు ఎవడో. దాని మీద వాడు పేరు కూడా పెట్టుకుంటాడు, తోకెత్తినప్పుడల్లా తెలిసేలాగా. గోపూజ అండి, గోవుకి నేను మొత్తం నేషనల్ బ్యాంకులన్నీ కొట్టేసి బయట కూర్చుంటాడు ఎక్కడ, పైగా గోపూజ చేస్తాడు, అప్పులన్నీ కొట్టేస్తాడు. మొత్తం ఇన్ని కథలున్నా, ఇన్ని సాహింత సాహిత్యం ఉన్నా దేశం ఎందుకు అవినీతిలో ప్రథమ స్థానంలోనూ నీతిలో చివరి స్థానంలోనూ ఉంది అంటే మనం దాన్ని పాటించం ఖచ్చితంగా. చాలా తెలివిగా, కన్వీనియంట్లీ ఎస్కేపింగ్ అంటారు దీన్ని ఆంగ్లంలో. మనం చాలా తెలివిగా తప్పుకుంటాం. అవన్నీ కథల్లో చెప్తారండి, మన వల్ల అవుతాయి ఏమిటి? ఏమిటవుతుంది? మినపరొట్టి తేనె అవుతుందా? ఇది అవదా? ఎందుకు అవదు? మనకు పాటించాలని లేదు.